హలో అండి, welcome to my channel. ఎదిగే పిల్లలకు కానీ ఇంకా పెద్దలకైనా కూడా కాల్షియాన్ని అందించే ఒక మంచి లడ్డూను అయితే చూపిస్తానండి. ఈ లడ్డూను చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకా ఎదిగే ఆడపిల్లలకైతే తప్పకుండా ప్రతిరోజు ఒక లడ్డూనైనా పెట్టాలండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. మన ఎముకలకి ఎక్కువగా కాల్షియం అందించే ఈ లడ్డూను ప్రిపేర్ చేసుకోవడానికైతే ముందుగా నువ్వులనైతే తీసుకోవాలండి. ఇక్కడ నేనైతే నల్ల నువ్వులు తీసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర తెల్ల నువ్వులు ఉంటే ఆ నువ్వులు కూడా తీసేసుకోవచ్చండి. ఒక్కొక్కసారి నువ్వుల్లో అయితే ఇసుక ఉంటుందండి. సో నువ్వులను అయితే శుభ్రంగా క్లీన్ చేసుకొని తీసుకోవాలన్నమాట. ఇప్పుడు లడ్డు చేసుకోవడానికి గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు పల్లీలు వేసుకొని పల్లీలను అయితే సిమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 5 నిమిషాలు అలా సిమ్లో వేయించుకున్నారంటే పల్లీలు అయితే ఫ్రై అయిపోతాయండి. ఫ్రై అయిపోయిన పల్లీల్ని తీసేసుకొని పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ పైన అదే ప్యాన్ పెట్టుకొని సేమ్ కప్పుతో 2 కప్పుల నువ్వులు అయితే వేసుకోవాలండి. నువ్వులు వేసుకున్న ఎమ్మటే గరిటెతో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. నువ్వులైతే తొందరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి కొద్దిగా చూసుకుంటూ జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే నువ్వులైతే చిటపటలాడుతూ ఉంటాయండి. అలా చిటపటలాడేటప్పుడు నువ్వుల్ని కూడా సపరేట్గా ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు వేయించుకున్న నువ్వులు ఇంకా పల్లీలు బాగా చల్లారిన తర్వాత వాటిని అయితే మిక్సీ జార్లోకి తీసేసుకొని అదే మిక్సీ జార్లోనే ఒక గుప్పెడు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ జార్లో ఒకసారి పట్టుకుంటానే మెత్తగా అయిపోవండి. సో కలుపుకుంటూ మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో 2 కప్పుల బెల్లాన్ని అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఫస్ట్ ఒక కప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. అలా ఒక కప్పు పట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక కప్పు బెల్లం అయితే వేసుకున్నానండి. బెల్లం వేయంగానే మిక్సీ జార్కి నిండుగా అయిపోయి మిక్సీ జార్ అయితే అసలు తిరగట్లేదండి. సో కొద్దిగా పిండిని అయితే పక్కన తీసేసుకుంటున్నాను. బెల్లం వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండిని మిక్సీ పట్టేసుకొని మొత్తాన్ని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకున్న పిండిలో అయితే కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకోకపోయినా పర్వాలేదన్నమాట, ఉండల్లాగా వచ్చేస్తాయండి. నెయ్యి అయితే పూర్తిగా ఆప్షనల్, కాకపోతే వేసుకుంటే కొద్దిగా టేస్టీగా ఉంటుందండి. సో కొద్దిగా నెయ్యి కాంచుకొని వేసేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి మొత్తాన్ని పిండిలో కలిపేసుకొని ఉండల్లాగా చుట్టేసుకోవడమేనండి.
ఉండలైతే చాలా బాగా వస్తాయండి. ఇక్కడ మీరే చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో. ఇలా ఉండలు చేసుకున్నవన్నీ ఒక బాక్స్లో పెట్టేసుకోవడమేనండి. ఇలా ఒకసారి చేసి పెట్టుకున్నామంటే ఒక వారం రోజుల వరకు ఉంటాయండి. మెచ్యూరిటీ అయిన పిల్లలకైతే తప్పకుండా పెట్టాలండి. సో ఇలా చేసి పెట్టుకుని ప్రతిరోజు ఒక లడ్డు చొప్పున ఇవ్వండి, చాలా హెల్దీ అన్నమాట. చూశారు కదండి, చాలా సింపుల్గా ఇంకా హెల్దీగా నువ్వుల లడ్డు అయితే చూపించాను కదండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఇంకా మంచి మంచి హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. Take care.